కాదమ్మా, అసలు మనోలే ఇక్కడ పోయి ఏదో ఒకటి చేస్తారు, అది కాని ఎడల తర్వాత నేనే ఇన్వాల్వ్ అవుతా, అది ఏం పర్వాలేదు, ఖచ్చితంగా అది పరిష్కారం అవుతుంది. మమ్మల్ని నమ్ము. ఎంతో పెద్ద పెద్ద సమస్యల్ని పరిష్కరించినాం, ఇది చిన్న ఇష్యూ, ఇది ఏదో కావాలని అక్కడ లబ్ధి పొందడానికి వాళ్ళు చేస్తున్న ఇష్యూని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా అవుతుంది, చేస్తాం మేము, అది మా బాధ్యత. అది
2 నెలల నుంచి బాధపడుతున్నాం కానీ మన లంబాడి జల్లోళ్ళు ఎవరు ఒకళ్ళు ముందుకు రావట్లేదు. 2 నెలల నుంచి బాధపడినప్పుడు అయినా మన రావాలి, చెయ్యాలి. లంబాడి వాళ్ళు అందరు ఉన్నారు, 2-3 టెండలు ఉన్నారు. అందరికి చెప్పిన, అందరికి చెప్పేస్తే అందరూ మాకెందుకు మాకెందుకు అని అనేసి వెనకపోయేటోళ్ళే ఉన్నారు. కానీ మా కనీరు నూరు ఎవరూ చూడట్లేదు లంబాడి వాళ్ళు మనము. అందుకోసం అందరూ కదరుకొని లంబాడి వాళ్ళందరూ మాకు ఎంతో 2 నెలల నుంచి కన్నీళ్ళు కారుస్తున్నాం, అన్యాయం చేస్తున్నారు మాల మాదిగలు. అందుకోసం వాళ్ళ గురించి అయినా ఎవరైనా ఏ పెద్దోళ్ళ దగ్గర పైన ఎవరి దగ్గర పైన ఆగండి అమ్మా, ఆగండి ఆగండి అని అనేటోళ్లే కానీ మీ నారం మీ పరిష్కారం చేస్తామని అనేటోళ్ళు ముందుకు ఎవరూ రావట్లేదు. మా పనిని ఆపు చేయటమే గాంధీనగరం సారపాక, గాంధీనగరం సారపాక. అయితే అక్కడి నుంచి నేను నాగమ్మ గారు, జర్పుల నాగమ్మ, జర్పుల నాగమ్మకి పెట్టే ఎంత హింసలకి ఎవరు ముట్టుకొని రావట్లేదు ముందుకి. అది మా బాధలేంటో ఆ దేవుడు భగవంతుడికే చెప్పుతున్నాం మేము.
ఖచ్చితంగా అమ్మా, ఆడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గాంధీనగర్
గాంధీనగర్ సారపాక
సారపాక అంటే నిర్మాణ దిశలో ఉన్న ఇల్లుని కావాలని కొంతమంది అక్కడ స్థానికంగా రాజకీయ లబ్ధి కోసం, అరే ఇల్లు కడుతుంటే ఇంట్లోకి వచ్చి విగ్రహం పెట్టడం ఏంది, అంబేద్కర్ విగ్రహం అని పెట్టడం అంత దారుణం అది.
దారుణం.
ఇప్పుడు విగ్రహం పెడితే విగ్రహం అందరు గౌరవిస్తారు, అంబేద్కర్ అంటే అందరు గౌరవిస్తారు. కావాలని ఇట్లా అన్యాయం చేయమని అంబేద్కర్ అన్నాడు కదా, అంబేద్కర్ వారసులు అన్నారు కదా, అంబేద్కర్ సిద్ధాంతాలు నమ్మిన ఏ లీడర్లు ఆ విధంగా చేయరు కదా. అన్యాయంగా ఏదో మీ లబ్ధి కోసం, రాజకీయ స్వలాభం కోసం ఇంట్లోకి వచ్చి అంబేద్కర్ విగ్రహం పెట్టడం దారుణం అది. ఇది ఖచ్చితంగా కలెక్టర్, ఎస్పీ వాళ్ళ దృష్టికి సేవాలాల్ banjara సంఘం, మా ప్రసాద్ నాయక్, రాంబాబు నాయక్ వారి ఆధ్వర్యంలో వీళ్ళందరినీ బాధితుల్ని పోయి వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కానీ ఆ సమస్యని ఇంకో 2-3 రోజుల్లో పరిష్కరించకుంటే మాత్రం సేవాలాల్ banjara సంఘం మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాన్ని పెద్ద ఉధృతం చేస్తాం. ఆ చిన్న ఇష్యూని అధికారులు కూడా సంబంధించిన ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ వాళ్ళు ఎట్లా చూస్తున్నారు ఈ ఇష్యూను? లంబాడి వర్సెస్ మన ఏది ఎస్సీ మాలా మాది కానీ కొట్లాడుకోవాలా? అరే ఆ అంబేద్కర్ నేర్పిన సిద్ధాంతాలు ఏంది, మీరు చేస్తున్న వ్యవహారం ఏంటి? ఎస్సీ మన లీడర్లకు అంటున్నా, మాల మాదిగ లీడర్లకు అంటున్నా, అక్కడ ఉన్న లీడర్లకు, గాంధీనగర్ లీడర్లకు అంటున్నా, అరే మన పోరాటం ఏంది? అంబేద్కర్ సిద్ధాంతం ఏంది? అంబేద్కర్ నేర్పింది ఏంది? ఇట్లాంటిది అమాయక ప్రజల మీద ఇల్లు కట్టుకున్న ఇల్లు మీద వచ్చి మీరు దౌర్జన్యంగా విగ్రహం పెడితే ఎవరు ఏమన్నారన్నారు. అంటే మా సేవాలాల్ మహారాజ్ విగ్రహం కూడా మీ ఇంటి మీదకి వచ్చి పెడితే అక్కడి నుంచి ఖాళీ చేసుకొని వెళ్ళిపోతారా? ఎలా ఉంటున్నాం మనం? ఏమైనా ఇంకా అడవిలో ఉంటున్నామా? ఈ జనరేషన్లో ఇంకా ఏముంది? అందరు చదువుకున్నారు, అంత వెర్రిపుకోలు ఎవరేం లేరు. గౌరవం ఇస్తున్నాం, మర్యాదగా అక్కడి నుంచి తీసేస్తే మంచిది బిడ్డ, లేకుంటే మాత్రం ఈ సమస్యని పెద్ద ఉధృతం చేస్తాం సేవాలాల్ banjara సంఘ ఆధ్వర్యంలో. అట్లనే మీ లెక్కనే ఒక వెర్రోడు చిన్న 6 సంవత్సరాల పాపని చైత్రబాయిని ఇట్లనే చేస్తే ఆడ ఎస్సీ ఎస్టీ అని చూడలే. సేవాలాల్ banjara సంఘం ఉద్యమం చేస్తే ప్రపంచ వ్యాప్తంగా అది ఏ విధంగా ఇష్యూ అయిందో అందరికీ తెలుసు. మరొకసారి హెచ్చరిస్తున్నా, ఇది ఖచ్చితంగా మీరు ఆ విగ్రహాన్ని వెనక్కి తీసుకోవాలి. లేకుంటే మీ ఇంట్లోకి వచ్చి మేము సేవాలాల్ మహారాజ్ విగ్రహం పెడతాం బిడ్డ, ఖబర్దార్.